Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి మరియు కంది ధరలు మరియు వేరుశనగ ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి రైతులను. Thank you. ముందుగా మనం వరంగల్ వ్యవసాయ మార్కెట్లోని కనిష్ట ధర పత్తి ఆరు వేలగా పలకగా గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలుగా ఉన్నది. సో రోజు రోజుకైతే పతనమవుతున్న పత్తి ధరలు రైతులను గమనించుకోవాలి. సో నెక్స్ట్ ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి కనిష్ట ధర చూసుకుంటే ఏడు వేల నూట ఒక వంద డెబ్బై తొమ్మిది రూపాయలుగా పలకగా గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలుగా ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే కాస్త ధరలు పెరిగాయని చెప్పుకోవచ్చు. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర వేరుశనగ ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నది. గరిష్ట ధర వేరుశనగ ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే ఐదు వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు ఉండగా గరిష్ట ధర ఆమోదాలు ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలకు ఉన్నది. సో raichur మార్కెట్లోని కనిష్ట ధర పత్తి చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల పలకగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలకు ఉన్నది. సో కంది చూసుకుంటే raichur మార్కెట్లో కనిష్ట ధర కంది ఎనిమిది వేల ఎనిమిది వందలు ఉన్నది. గరిష్ట ధర హైయెస్ట్ కంది ధర చూసుకుంటే క్వింటాల్కి పదివేల ఆరు వందల యాభై రూపాయలు పెరిగింది. వరి చూసుకుంటే raichur మార్కెట్లో రెండు వేలుగా ఉండగా గరిష్ట ధర వరి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉన్నది. ఖమ్మం మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఐదు వేల ఐదు వందలు ఉండగా గరిష్ట పత్తి ఏడు వేల ఒక వంద యాభై రూపాయలకు ఉన్నది. కాగజ్ నగర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు ఉంది, గరిష్ట ధర పత్తి ఐదు వేలుగా ఉన్నది. పార్కల్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేలుగా ఉన్నది, గరిష్ట ధర పత్తి ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నది. బోత్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు ఉన్నది, గరిష్ట పత్తి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నది. ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఆరు వందల మూడు రూపాయలుగా పలికి గరిష్ట పత్తి ఏడు వేలకు ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ఆరు వేల ఎనిమిది వందలు ఉంది, గరిష్ట పత్తి ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నది. సో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.